ఓకే, యాభై ఏడో జి డివిజన్ కార్పొ కార్పొరేటర్ ముస్తఫా గారు జన్మదినం సందర్భంగా ఈరోజు అన్నదాన కార్యక్రమం, రక్తదాన రక్తదాన కార్యక్రమం చేస్తున్నారు. ఈ కార్యక్రమం చూడొచ్చు. ముస్తఫా గారు జన్మదిన సందర్భంగా అన్నదానం మరియు రక్తదాన శిబిరాలను ఏర్పాటు చేసి ఈ డివిజన్ అభివృద్ధికి తోడ్పడుతూ చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. ముస్తాఫా గారికి ఆర్కే టీవీ తరపున జన్మదిన శుభాకాంక్షలు.
అరకిలో అరకిలో
కాంగ్రెస్ సీనియర్ నాయకుడైన ముస్తఫా అన్న జన్మదిన సందర్భంగా ముస్తఫా యువసేన ఆధ్వర్యంలో ఈ యాభై ఏడవ డివిజన్లో వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఉచిత వైద్య శిబిరం, దాంట్లో బ్లడ్ బ్యాంక్ ఒకటి చూడొచ్చు మీరు, బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఒకటి నడుస్తుంది. దాంతోపాటు డెంటల్, I, కంటిది, మళ్ళీ దంత డెంటల్ గురించి, ఇంకా జనరల్ మెడిసిన్ ఏదైతే ఉందో దాని ఉచిత వైద్య శిబిరం కూడా ఈరోజు జన్మదిన శుభ సందర్భంగా ఇక్కడ యాభై ఏడు డివిజన్లో డివిజన్లో ముస్తఫా యువసేన ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. ये श्री श्री होटल की गली में।
पेशेंट आ रहे हैं हमारा डॉक्टर डेंटल कैंप शुरू हो।
ఖమ్మం నగరం యాభై ఏడవ డివిజన్ రఫేదా ముస్తఫా గారి జన్మదినం సందర్భంగా యాభై ఏడవ డివిజన్ యూత్ ఆధ్వర్యంలో అతని జన్మదినాన్ని పురస్కరించుకొని రక్తదానం మరియు డెంటల్ సంబంధించినటువంటి వైద్యులు ఉచితంగా చేస్తున్నారు. మహమ్మద్ ముస్తఫా గారు కుల మత రాజ రాజకీయాలకు అతీతంగా పేద ప్రజల్ని ఆదుకునే ముందు భాగంలో ఉంటారు. అటువంటి వ్యక్తి ఈరోజు జన్మదినం జరిపించుకోవడం ఖమ్మం ముస్లిం మరియు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల యువకుల ఆధ్వర్యంలో ఇక్కడ పెద్ద ఎత్తున రక్తదాన శిబిరం నిర్వహిస్తున్నాము. రక్తదానం చేయండి, ప్రాణదాతలు కండి. మహమ్మద్ ముస్తఫా గారు రాబోయే రోజుల్లో మరింత ఉన్నత స్థానంలో ఉండాలని మనసారా కోరుకుంటూ వారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.